నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
యువజన కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ గారికి మరియు నియోజకవర్గంలో యువతలో ఒక చెరగని ముద్ర వేస్తూ రాజకీయంగా తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్న గౌరవనీయులు పెద్దలు పూజ్యులు పోచారం భాస్కర్ రెడ్డి గారికి, అలాగే వేదిక ముందున్న పెద్దలందరికీ మరియు ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్న కార్యకర్తలకు, యువజన నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వాస్తవానికి మాకు ఇది అంశం కొత్తదైనప్పటికీ రాజకీయాలు ఉన్నాం కాబట్టి దీన్ని అర్థం చేసుకోవడం పెద్ద విషయం ఏమి కాదు. దీన్ని అవగాహన చేసుకుని ఏదైతే పార్టీ నిలబెట్టిన ప్యానెల్ ఉందో అందులో ఏ ఒక్క వ్యక్తి కూడా ఏ ఇబ్బంది లేకుండా 100కు 100% ఆ క్యాండిడేట్లను గెలిపించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. అలాగే ఇందాక పెద్దలు ఒక మాట మాట్లాడారు, అవతల వర్గం అని. ఆ వర్గంతో మనకు సంబంధం లేని విషయం. ఇంకో విషయం ఏంటంటే, మేము సీనన్న అనుచరులం. సీనన్న ఏ గీత అయితే ఇస్తారో ఆ గీత దాటకుండా పనిచేసే మనస్తత్వం ఉన్న వాళ్ళం. తన యొక్క మాటను జవదాటకుండా ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించే తత్వం గల కార్యకర్తలు, నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ విజయం మన ఉమ్మడి విజయం. మనం ఇప్పుడు పాత కొత్త అని విభేదాలు ఏమి లేదు. ఇప్పుడు ఇది పోచారం గారి కుటుంబం అని నేను ఈ సభాముఖంగా మనవి చేసుకుంటూ, ఈ ఎలక్షన్ యొక్క విధి విధానాలు మనం ఎలా అయితే దీన్ని చేయాలో తయారు చేసి ఎవరెవరికైతే బాధ్యతలు అప్పచెప్తారో దాన్ని వారు ఖచ్చితంగా బాధ్యతలు నిర్వహించేటట్టు మేము దగ్గరుండి వారిని కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ ఎన్నికల్లో చాలా సులభంగా మన పోచారం కుటుంబం సులభంగా, మన కాంగ్రెస్ కుటుంబం సులభంగా, మన ప్యానెల్ మొత్తం విజయం సాధించడానికి శాయశక్తులా కృషి చేద్దామని మనవి చేసుకుంటూ, అందరికీ ఖచ్చితంగా దీని పట్ల సీరియస్గా తీసుకోవాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.